అలా మీడియా మిత్రులు ఉంటారు, పోలీస్ అధికారులు ఉంటారు, అధికారులు ఉంటారు. ఇప్పుడు మా ఎంబడ మమ్మల్ని అలగదొక్కుతున్న పోలీసు ఐపీఎస్ అధికారులు ఉంటారు. సరే, కలెక్టర్లు ఐఏఎస్లు అంటే ఢిల్లీకి పోతారు వాళ్ళు. ఐఏఎస్లకు ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి వాళ్ళు ఎక్కడ వేరే రాష్ట్రాల్లో పోతారు ఐఏఎస్లు అంతా, ఐపీఎస్లు అంతా వేరే రాష్ట్రాల్లో పోతారు. ఆ కింద డిఎస్పీలు, సిఐలు, మళ్ళీ కానిస్టేబుల్ వాళ్ళు కూడా బిచ్చం ఎత్తుకొని బతకాలి. మేము మాట్లాడుతుంటే మమ్మల్ని అనగదొక్కుతున్నారు పోలీసు వాళ్ళు, మా మీద కేసులు చేస్తున్నారు. కానీ మీరు కూడా బిచ్చం ఎత్తుకొని బతకాలరా నాయనా పోలీసు వాళ్ళారా అని అంటున్నా. శ్రీనివాస్ గౌడ్ మాట్లాడతాడు, శ్రీనివాస్ యాదవ్ మాట్లాడతాడు, మాట్లాడతాడు. శ్రీనివాస్ యాదవ్ అంటాడు విపక్షాల దరిద్ర రాజకీయం అంటే. నేను అడుగుతున్నా శ్రీనివాస్ యాదవ్, నువ్వు ఏ పా ఏ ఏ పూటకు ఆ పూట ఆ పూట గొడవ కొత్త గొడవ కొత్త గొడవగా మాట్లాడుతున్నావు. నేను ఒకటి అడుగుతున్నా నీకు, నీ నీకేం మీద విలువలు ఉన్నాయా? హైదరాబాద్లో కరోనా పాజిటివ్ వచ్చి చచ్చిపోతున్నారు, కుప్పలు కుప్పలు సస్తున్నారు. ఒక్కసారైనా నువ్వు గాంధీ హాస్పిటల్ పోయి కూర్చున్నావా శ్రీనివాస్ యాదవ్? గాంధీ హాస్పిటల్లో కరోనా పాజిటివ్ వచ్చి రోజుకి ఇరవై ఐదు నుంచి ముప్పై నలభై మంది డెడ్ బాడీలు వస్తున్నాయి గాంధీ హాస్పిటల్లో. శ్రీనివాస్ యాదవ్కు నేను అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నీకు చీములు ఎత్తురుందా? నువ్వు ఒక్కరోజైనా గాంధీ హాస్పిటల్ కాడ కూర్చొని రివ్యూ చేసినవా? నువ్వు నువ్వు మాట్లాడతావు. ఇదేమన్నా దంగలా? ఇదేమన్నా కుస్తీ పోటీ పట్టడానికే, పైల్వాన్గిరి చేయడానికే? ప్రజల పాన్ ప్రాణాలు. ఇప్పుడు మీరు అడిగారు, ప్రెస్ వాళ్ళు అడిగారు మా బట్టి గారిని, మా బట్టి గారు ఏం జవాబు చెప్పారు? ఈ నిధులు తెచ్చి దవాఖానాలు కట్టించిండా, లేకపోతే మంచి బిర్యానీలు తినబెట్టిండా ప్రజలకు, పెరుగన్నం తినబెట్టిండా, గోళీలకు ఇచ్చిండా? పైసలు అప్పులు తెచ్చి ఎవరి కోసం అప్పులు చేసినావు? అది జవాబు చెప్పాల్సిన బాధ్యత లేదా? ఇంకొక మంత్రి మాట్లాడతాడు శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ మంత్రి కాదు. శ్రీనివాస్ గౌడ్ కేవలము ముఖ్యమంత్రి దగ్గర చాకిరీ చేస్తూ, మంత్రి హోదాల చాకిరీ చేస్తూ, కరోనా కంటే డేంజర్ అంటే కాంగ్రెస్. నీకేం చేస్తున్నా నాయన, పిల్లగాని బచ్చగాని నువ్వు. అరే శ్రీనివాస్ గౌడ్ ప్రతిసారి నేను చాలాసార్లు చూసిన, ముఖ్యమంత్రి గారి ప్రకటన రాగానే శ్రీనివాస్ గౌడ్, ఆమె పేరు మమత, అరే మీరిద్దరు ముఖ్యమంత్రికి ఎందుకు సీటు తినబెడతారా నాయన మీరిద్దరు? నేను అడుగుతున్నా, అసలు దీని మతలబేంది? శ్రీనివాస్ గౌడ్ మమత ప్రతిసారి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడని మీరు ముఖ్యమంత్రి మీ ఇద్దరు కలిసి సీటు తినబెడతారు. ఈ రాష్ట్రంలో అతలా కుతలమవుతున్నది రాష్ట్రం కరోనాతోటి. మమత భర్తనా, మమత ఆమె పేరు, ఆ మమత భర్త రిటైర్మెంట్ అయితే ఆమెకు భట్టి గారు మమత భర్తకు ఏమంటారు అది ఎక్స్టెన్షన్ ఇచ్చిండు మళ్ళీ. అరే ఏమన్యాయమా ఇదంతా? అసలు మమత ఏంది? ఈ మమత మొగన్కి రిటైర్ అయిపోతే ఎక్స్టెన్షన్ ఎందుకు ఇచ్చిర్రు? అసలు ఈ ప్రభుత్వానికి మమతకి ఏం సంబంధము, ఆ మొగంతో ఏం సంబంధము? ఈ శ్రీనివాస్ గౌడు నా లెక్కలో చెప్తున్నా కదా, మంత్రి శ్రీనివాస్ గౌడు కేవలం బ్రోకర్ పని చేస్తున్నాడు, ఖాళీ బ్రోకరిజం చేస్తున్నాడు శ్రీనివాస్ గౌడ్ అంతే, మంత్రి పని చేస్తలే. నువ్వు అలా నాయనా చెప్పేది కాంగ్ కరోనా కంటే డేంజర్ కాంగ్రెసా? నీ చరిత్ర ఏంది, నీ లెక్కేంది, నీ బతికేంది, నీ పుట్టుకేంది, నీ దందలేంటి? టైం వచ్చినట్టు చెప్తా మళ్ళీ ఇవన్నీ నీ అన్ని కథలన్నీ ఇంకా చాలా ఉన్నాయి, నేను చెప్తా ఇవన్నీ టైం వచ్చినట్టు చెప్తా. శ్రీనివాస్ గౌడ్ నువ్వు చాలా ఉరికి ఉరికి పడుతున్నావు, నీ చాలా చరిత్ర ఉన్న టైం వచ్చినట్టు చెప్తా నీ సంగతి. కాబట్టి సిఎల్పి పక్షాన ఈరోజు ప్రెస్ మీటు. ఇక చివరిగా నేనేమంటున్నా అంటే, ఇక ఇది రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం కాదు, ఇక గెజిట్లో నెక్స్ట్ నేను అనుకుంటా గెజిట్లో నెక్స్ట్ అప్పుల రాష్ట్రం అని రాయాల్సి వస్తుంది. మీరు ఇంకో మిత్రుడు అడిగిండు, మా భట్టి గారు కూడా చెప్పారు, ఇప్పుడు ఇక అప్పులు చేసి కేసీఆర్ ఫ్యామిలీ KTR అంత అమెరికా పోతే ఇంకో మిత్రుడు అడిగారు, మరి ఏదో డౌట్ అడిగారు, ఇక మరి మనల్ని కూడా తీసుకొని పోతాడు అమెరికాకి.
ప్రజలని, మనల్ని కాదు ప్రజలని. సరే ఏందా ఎవ్వని పైసా, ఏం లెక్క, ఏమైనా పత్రం ఉందా? కాబట్టి దయచేసి మీడియా అధిపతులు కూడా మీడియా అనా
ఏడు లక్షల కోట్లు, ఏడున్నర లక్షల కోట్లు దాటుతుంది.
ఏడున్నర లక్షల కోట్ల అప్పు దాటుతుంది. ఇప్పుడు మా సిఎల్పి గారు భట్టి గారు చెప్తున్న లెక్కల ప్రకారము ఏడున్నర లక్షల కోట్లు దాటుతుంది. మేము పని లేక కొట్లాడుతున్నాం. మా మా సిఎల్పి మాకు పని లేదా? ఇరవై మూడుకి రేపు ఇరవై మూడులో వాడు రాకపోతే మేము వస్తే ఇక నెక్స్ట్ ప్లాన్ అంటే అందరికి నెత్తుకో చిప్ప ఇచ్చి మొత్తము మీడియా అధిపతులు కూడా చిప్పలే, మీడియా మిత్రులకు చిప్పలే, పోలీసు వాళ్ళకు చిప్పలే, మా సెక్యూరిటీ అసెంబ్లీ సెక్యూరిటీ అసెంబ్లీ ఆ సెక్రటరీ కూడా అందరికి చిప్పలే వస్తాయి. ఇప్పుడు మీరేదో ఊడికలు చేస్తున్నారు కానీ నెత్తుకో చిప్ప పట్టుకొని సావాల్సి వస్తుంది. అది ఆలోచన చేసుకోండి ఫస్ట్. ఈ రాష్ట్రం అప్పు అప్పుల ఊబిలో పడ్డదిగా. కాంగ్రెస్ పార్టీ పదే పదే కాంగ్రెస్ పార్టీ మేము సిఎల్పి నుంచి కొట్లాడేది కారణం ఏంటంటే అదే కారణం. కాబట్టి దయచేసి మంత్రులారా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోండి. నోరుంది కాదని కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడితే ఈడెవరేం చేతగాని వాళ్ళం లేము వీడంతా. నేను మళ్ళీ ఒకసారి శ్రీనివాస్ గౌడ్ చెప్తున్నా, శ్రీనివాస్ యాదవ్ చెప్తున్నా, వీడు ఎవడు మేమేమి గాజులు దొరుకుని కూర్చోలే. టైం వచ్చినప్పుడు చూపెడతాం మీ సంగతి అంతా. కాబట్టి మా భట్టి గారు చెప్తున్నట్టుగా అప్పుల రాష్ట్రం చేయకుండా నాయనా, ప్రజలను బతకనీయండి అని చెప్తున్నా. దయచేసి మీడియా కూడా ప్రజలకి మెసేజ్ పంపించండి మీ బ్రేకింగ్ల ద్వారా, మీ న్యూస్ ద్వారా. ఈరోజు భట్టి గారు చెప్పిన ఈ లెక్కలని పంపండి. లేకపోతే రాను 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 పుట్టబోయే బిడ్డకు, పుట్టినోనికి కాదు, రేపు ఐదేళ్లకు పదేళ్లకు పదిహేను ఏళ్ళకు పుట్టేటోనికి కూడా లక్ష యాభై వేల అప్పు పడుతూనే ఉంటుంది. ఇక ఇది చాలా డేంజర్ జోన్లో పోతున్నాం తెలంగాణ ప్రజలము, పోయినాము. జాగ్రత్తగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిక చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.